ధనుస్సు రాశి వారికి ఈ 2025 విశ్వావసునామ సంవత్సరము నుండి మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఎలా ఉండబోతుంది అంటే, ఆదాయం 5, వ్యయం 3, రాజపూజ్యత 1, అగౌరవం 5. కొంచెము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ యోగదాయకముగా ఉంటుంది గాక. శని ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అలాగే కుటుంబ సమస్యలు అనేటువంటివి ఉంటాయి, కానీ అధిగమిస్తారు. సంఘములో చెడ్డ పేరు అనేటువంటిది ఎక్కడ వస్తుందో అనేటువంటి భావనతో కేసులు ఉన్న వాక్కు చాతుర్యముతో మనోనిబ్బరముతో విజయం అనేటువంటిది సాధించి తీరుతారు. గృహయోగం అనేటువంటిది ఉన్నది. వివాహము, ఉద్యోగము, సంతానము, గృహయోగము అద్భుతముగా ఉంది. స్త్రీలకు విశేషముగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి మంచి వ్యాపార యోగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. రాజయోగం అనేటువంటిది పడుతుంది. పదవీ యోగం అనేటువంటిది కూడా రాజకీయ నాయకులకు ఈ రాశి వాళ్లకు ఉండబోతున్నది. కొన్ని ఇబ్బందులు అనేటువంటివి సహజం. విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలముగా కనపడుతూ ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు దగ్గర వరకు వచ్చి కొన్ని యోగాలు తప్పిపోవటం అనేది చూస్తారు. ఏది ఏమైనా ఈ ధనుస్సు రాశి వారికి శ్రమ అనేటువంటిది అవసరము, శ్రమ పడక తప్పదు. అందుకే ఫలితాలు ఈ విధముగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తు.